ఒకవైపు ఏమో మేము లక్షల కోట్ల నిధులు ఇస్తున్నామని కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు మిత్రులు చెబుతుంటారు. కానీ వాస్తవానికి వచ్చే వరకు పేదలకు అందించే పథకంలోనే ఇలాంటి వివక్ష. మళ్ళా సన్న బియ్యం మేమిస్తున్నాము, సన్న బియ్యంలో మా పాత్ర ఉంది, మేమే సన్న బియ్యానికి మోడీ గారే ఇస్తున్నారని ప్రచారం చేసుకోవడానికి ఎక్కడికక్కడికి వాళ్ళకి ఎలాంటి భేషజాలు ఉండవు. కానీ ఈ పేదలు సన్న బియ్యం కొనుక్కోవడానికి ఉపయోగపడే పని చేసుకుంటే వచ్చే పైసలు తగ్గించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? తెలంగాణ ప్రాంతంలో రూరల్ ప్రాంతం, ప్రత్యేకించి ఏజెన్సీ ప్రాంతం కూడా, రూరల్లో ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువ ఉంటున్న పరిస్థితుల్లో మనం మరింత ఎక్కువ పని దినాలను, మేము పన్నెండు కోట్ల పని దినాలు తెలంగాణ ప్రభుత్వం రిక్వెస్ట్ పెట్టగా, గతంలో మాదిరిగా ఎనిమిది కోట్లు, ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు లేకపోతే తొమ్మిది కోట్ల పని దినాలు ఇవ్వడమైనా కూడా ఒక మంచి సానుకూలత ఉన్నట్టు అనుకుంటాం. కానీ దాంట్లో ఒకటిన్నర కోట్ల పని దినాలను ఇవాళ పక్కన పెట్టి ఆరు పాయింట్లు ఐదు కోట్ల పని దినాలను ఇవ్వడం అనేది ఒక రకంగా ఇక్కడ ఉపాధి కూలీలకు, నిరుపేదలకు ఈరోజు నష్టం జరిగించినట్టుగా భావిస్తున్నాం. కాబట్టి ఇగో ఇట్లాంటి చర్యలు తీసుకుంటుంది ఏది బీజేపీ ప్రభుత్వం. పేదల పట్ల కమిట్మెంట్కి ఇదే దిక్సూచి, లేదంటే తెలంగాణ పట్ల వాళ్ళకున్న ప్రేమకి ఇది తార్కాణం.